బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇక్కడ ఎక్కేస్తుంది అసలు ఒక రెండు మూడు రోజులు ఉంటుంది ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మైండ్లో కాన్స్టెంట్గా బ్యాక్గ్రౌండ్ తిరుగుతూనే ఉంది మైండ్లో వర్త్ వాచింగ్ కంపేరి సినాప్సిస్ చాలా రెగ్యులర్ ప్యాటర్న్ మూవీ స్టోరీ లైన్ అంతా ఇది నరసింహనాయుడు ఎక్స్టెన్షన్ అనుకోవచ్చు నరసింహనాయుడు పార్ట్ టూ అనుకోవచ్చు అప్పుడు నైంటీస్ కిడ్స్ అప్పుడు చూసినప్పుడు ఈ సెకండ్ జనరేషన్కి నర్సింహనాయుడు లాగుంటుంది సినిమా హండ్రెడ్ పర్సెంట్ ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం అసలు చాలా బాగుంది చాలా బాగుంది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి సీన్కి ఒక జస్టిఫికేషన్ ఉంటుంది ప్రతి సీన్కి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది అది జస్ట్ లైక్ దట్ ఎల్ ద స్టోరీ యూ విల్ గ్రాప్ దట్ అటెన్షన్ అటెన్షన్ కంపల్సరీ ఉంటుంది ఆ సీన్ పైన ఇది ఐ థింక్ నర్సింహనాయుడు టూ అనుకోవచ్చు ఈ బ్యాక్గ్రౌండ్ అసలు నాకు తెలిసి ఒక టూ త్రీ డేస్ ఉంటుంది నా మైండ్లో ఆ బ్యాక్గ్రౌండ్ అది కాన్స్టెంట్గా తిరుగుతుంది ఇంకా ఇప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ వర్త్ వాచింగ్ ఇప్పుడు గేమ్ చేంజర్తో కంపేర్ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నాకు డబ్బులకి న్యాయం జరిగింది ప్రాబలీ అంటే ఇప్పుడు దీనికి లిమిటేషనే లేదు ఇంకా ఇప్పుడు ఇంకో సినిమా ఫెయిల్ అయిపోయిందంటే ఇది పోతూనే ఉంటుంది ఇంకా దీనికి లిమిటేషన్ లేదు ఇక్కడ ఆగదు ఇంకా నెక్స్ట్ మూవీస్ ఏమి లేవు కాబట్టి అట్లీస్ట్ ఇంకో టూ వీక్స్ నడుస్తుంది గ్యారంటీగా